Repe ఏరువాక పౌర్ణమి, అలానే ఎంతో పవిత్రమైనటువంటి రోజు bhudavaram కనుక రేపు మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi. ika మీ యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. దరిద్రం తొలగిపోవటమే కాదు, అదృష్టం కూడా కలిసి vasthundi. కోరిన
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
కోరికలు నెరవేరుతాయి. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అలానే dabbu అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో రకాల దరిద్రాలు ఉంటాయి. జ్యేష్ఠాదేవి ఉంటుంది. మనకే తెలియకుండా అనేక రకాల సమస్యలు కూడా ఉంటాయి. అయితే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనకి బాగా అదృష్టం కలిసి రావాలి అన్నా, కుటుంబంలో ఎప్పుడూ కూడా ప్రశాంతత ఉండాలి అన్నా, కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా సరే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మనం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. అయితే ఏరువాక పౌర్ణమి అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున చేసేటటువంటి కొన్ని పూజలు, పరిహారాలు అనేవి మన సంపదను పెంచుతాయి. మనకు ఉన్నటువంటి దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. ఏరువాక పౌర్ణమి అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. అయితే ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. biyyam dabbalo idi వేస్తే, మర్చిపోకుండా ఇది వేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ముఖ్యంగా ఎంతటి ఘోరమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారైనా సరే వారి యొక్క సమస్యలను కూడా తొలగించుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క పవిత్రమైనటువంటి ఏరువాక పౌర్ణమి లేదా జ్యేష్ఠ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని పూజించటం వల్ల సంపద అనేది రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా మన చుట్టూ ఉన్నటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఏరువాక పౌర్ణమికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఏరువాక పౌర్ణమి రోజున చేసేటటువంటి ఏ పూజలు అయినా అలానే ఏ పరిహారాలు అయినా ఇక ఈ యొక్క పౌర్ణమి అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది.
ఈ పౌర్ణమి రోజున ఏ పూజలు చేసినా ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోయి మనకు ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ఏరువాక పౌర్ణమి అంటే రైతులు పంటను మొదలుపెట్టి పంట పొలాలలో పూజ చేసేటటువంటి రోజు కూడా. ఈ పౌర్ణమి రోజున రైతులు తమ పొలాలలో అంటే తమ పంట పొలాలలో పూజను చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున రైతులు తమ యొక్క ఎద్దులకి అంటే దుక్కి దున్నేటటువంటి ఎద్దులకి కూడా పూజను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా సమస్త పాపాలు దోషాలు తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఈ యొక్క దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. మరి ఇలా మనకు అదృష్టం కలిసి రావాలి అన్నా, కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా సరే ఈ పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. లక్ష్మీదేవిని పూజించటం వల్ల అనేక రకాల దోషాలు దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా సరే అవి కూడా తప్పకుండా తొలగిపోతాయి. అయితే మరి మన యొక్క సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే గనక తప్పకుండా ఈ ఏరువాక పౌర్ణమి రోజున మనం బియ్యం డబ్బాలో ఇది వేయాలి. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటాయి. బియ్యం అనేవి అందరికీ కూడా ఎంతో ముఖ్యమైనటువంటివి. ఇలా బియ్యం అనేవి మన ఇంట్లో ఉండటమే కాకుండా బియ్యం అంటే లక్ష్మీదేవితో అలానే అన్నపూర్ణదేవితో సమానం. బియ్యం డబ్బాలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కనుక బియ్యాన్ని ఎప్పుడూ కూడా మనం పవిత్రంగా చూస్తూ ఉంటాము. బియ్యాన్ని ఎంతో గొప్పగా చూస్తూ ఉంటాము. బియ్యం డబ్బా కూడా ఎంతో పవిత్రమైనటువంటిదిగా మనం పూజిస్తూ ఉంటాము. అలానే బియ్యాన్ని ఎప్పుడూ కూడా అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం ఎప్పుడూ కూడా నిండుగా ఉన్నప్పుడే మనం తెచ్చి పెట్టుకోవాలి. అంతే తప్ప పూర్తిగా అయిపోయే వరకు ఎప్పుడూ కూడా చూడకూడదు. బియ్యం ఎంత ఎక్కువగా ఉంటే లక్ష్మీదేవి అంత కలకలలాడుతూ ఉంటుంది. అలానే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. కనుక బియ్యం ఎప్పటికప్పుడు బియ్యం డబ్బాలో నింపుతూ ఉండాలి.
ఇక అదేవిధంగా biyyam అనేవి ఎప్పుడూ నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఏరువాక పౌర్ణమి కాబట్టి పౌర్ణమి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. జ్యేష్ఠ మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి ఈ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి లేదా జ్యేష్ఠ పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున చేసేటటువంటి ఏ పూజలు అయినా ఏ పరిహారాలు అయినా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున మర్చిపోకుండా చిన్న చిన్న పూజలు పరిహారాలు ఏవైనా సరే చేస్తూ ఉండాలి. అప్పుడు మన ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. అలానే ముఖ్యంగా పితృదేవతలను పూజిస్తూ ఉండాలి. పితృదేవతల యొక్క అనుగ్రహం కలగాలి అన్నా, పితృదేవతలు మన ఇంట్లో ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా పితృదేవతల యొక్క అనుగ్రహంతో తమ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలి అన్నా పితృదేవతలు ఎప్పుడు అంటే ఎల్లవేళలా కూడా వారి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి అన్న పితృదేవతలను ఈ పౌర్ణమి రోజున పూజిస్తే వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు కుటుంబంలో సంతోషం ఆనందం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఆనందం ఉండటంతో పాటు వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున మనం ఎలాంటి పూజ చేసినా సరే అది 1000కి 1000% కూడా మంచి ఫలితం అనేది తెచ్చి పెడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మరి ఏరువాక పౌర్ణమి రోజున biyyam dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చెప్పినట్టుగా బియ్యంని ఎప్పుడూ నిండుగా ఉంచుకోవాలి. నెలకి ఒకసారైనా పేదవారికి బియ్యంని దానం చేస్తూ ఉండాలి. అదేవిధంగా biyyam dabbalo ఒక అంటే ఒక ఏదైనా ఒక వస్త్రం అంటే తెల్లటి తెలుపు రంగులో ఉన్నటువంటి ఒక క్లాత్ని తీసుకోండి. ఆ యొక్క క్లాత్ని తీసుకున్నాక ఇక ఈ పౌర్ణమి రోజున పితృదేవతలను పూజించటం వల్ల మనకి ఎల్లప్పుడూ కూడా మంచి జరుగుతుంది. కనుక ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున పితృదేవతలను పూజించటంతో పాటు ఒక వైట్ క్లాత్ని తీసుకొని అందులో మనం ఒక 9 వక్కలు, అంటే మనం లక్ష్మీదేవికి వక్కలు అంటే చాలా ఇష్టం, పూజకి ఉపయోగిస్తూ ఉంటాము. ఆ 9 వక్కలను తీసుకోవాలి. తర్వాత 9 వక్కలను తీసుకున్న తర్వాత అందులో ఒక 9 లవంగాలు, 9 యాలకులను వేయాలి. ఇక 9 లవంగాలు, 9 యాలకులు, అలానే అందులోనే వక్కలు, వాటితో పాటు ఈ యొక్క లవంగాలు, యాలకులు, లవంగాలు అనేవి పువ్వుతో ఉండాలి. వాటిని తీసుకొని మనం ఈ యొక్క తెల్లటి వస్త్రాన్ని ఏదైతే తీసుకున్నామో అందులో వేయాలి. తర్వాత దానిలో కొంచెం పసుపు, కుంకుమ, అలానే కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి తర్వాత దానిని మూటలాగా కట్టాలి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలు ఉండాలి అని అమ్మవారిని వేడుకోవాలి. ఆ తరువాత అందులో ఉన్నటువంటి అంటే మనం అమ్మవారిని వేడుకున్న తర్వాత ఆ యొక్క వస్త్రంని మూటలా కట్టి ఆ మూటను తీసుకొని వెళ్ళి మనం biyyam dabbalo వేయాలి. అమ్మవారి ముందు పెట్టి కోరికను చెప్పుకొని తర్వాత biyyam dabbalo వేసేయాలి. తర్వాత అలానే వదిలేయాలి. ఆ రాత్రి మొత్తం అలానే వదిలివేసి ఇక ఆ రోజు అంటే అలా వదిలివేసిన తర్వాత రాత్రి లక్ష్మీదేవిని కూడా పూజించి, అంటే పౌర్ణమి రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని రాత్రి సమయంలో అమ్మవారిని పూజించిన తర్వాత మనం ఏదైతే మంచిగా ఉండాలి, కుటుంబంలో అన్ని విధాలుగా బాగుండాలి అనుకుంటున్నామో తర్వాత అమ్మవారిని పూజించి వేడుకున్న తర్వాత పెరుగుని కొద్దిగా గిన్నెలో తీసుకొని అందులో కొంచెం చక్కెర వేసుకొని కలిపి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని ఆ పెరుగుని తీసుకొని తినాలి. అలా తినటం వల్ల ఎల్లప్పుడూ కూడా మీ యొక్క కుటుంబం బాగుంటుంది. అలానే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. dabbu కూడా దోసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఇలా biyyam డబ్బాలు ఇది వేసి మరి మరుసటి రోజు ఉదయాన్నే అంటే ఆ పెరుగుని మళ్ళీ పూజించిన తర్వాత ఇంట్లో ఉన్న వారంతా తినాలి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మనం biyyam డబ్బాలో వేసినటువంటి మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టుకి కట్టాలి. అలా కట్టేసి మళ్ళీ మీ మనసులో ఉండే కోరికను చెప్పుకుంటే చాలు, మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఏరువాక పౌర్ణమి రోజున biyyam డబ్బాలో ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.